ఓం నమో నారాయణాయ శ్రీమదే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మధ్వపీఠాధిపతులలో ఉన్న గురు పరంపర అనే శీర్షికతోని మనము మధ్వపీఠాధిపతుల గురించి తెలుసుకుంటున్నాము. అందులో చక్కగా ఈ మాసంలో అంటే పుష్య బహుళ పంచమి రోజు మరియు సప్తమి రోజు ఆరాధనోత్సవాలు జరుపుకోబోయే గురువులు ఎవరు, వాళ్ళ గురించిన విశేషాలను ఈరోజు తెలుసుకుందాం మనం. అయితే మొదటగా రేపే మనకు పంచమి ఉన్నదండి, పుష్యమాసం బహుళ పంచమి. ఈరోజు మనకు సుధర్మేంద్ర తీర్థుల యొక్క బృందావన అంతస్తులైన రోజు అన్నమాట. ఆరాధనోత్సవాలు జరుగుతాయి. వీరు మన మంత్రాలయంలోనే బృందావనాంతస్తులు అయినరు ఈ పుష్య బహుళ పంచమి రోజు. కాబట్టి ఆ విశేషాన్ని, ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మనం వీరి గురించి కొంచెం తెలుసుకుందాం. వీరి నామము పూర్వకాలంలో అంటే పూర్వాశ్రమంలో వీరి నామము గణేశాచార్య అన్నమాట. వీరు పద్దెనిమిది వందల అరవై ఒకటిలో జన్మించిండ్రు. పద్దెనిమిది వందల డెబ్భై రెండులో బృందావనాంత. వీరు ఆశ్రమ గురువులు ఎవరు అంటే సుజ్ఞానేంద్ర తీర్థులు వీరికి సన్యాసాశ్రమాన్ని ఇచ్చిండ్రు. వీరి యొక్క గురువురు అన్నమాట. మరి వీళ్ళ యొక్క శిష్యులు, ముఖ్యమైన శిష్యులు ఎవరు అంటే సుగుణేంద్ర తీర్థులు. అంటే ప్రతి గురువు వారు ఉన్న కాలంలోనే వారి తదనంతరము ఒక గురువుగా ఉండ తగిన వ్యక్తులను ఎన్నుకుంటారు, తెలియజేస్తారనమాట. వారికి అన్నీ కూడా దానికి సంబంధించిన పీఠాధిపత్యానికి సంబంధించిన మెలకువలు అన్నీ కూడా అంటే తర్ఫీదిస్తారు, తెలియజేస్తారు ఎలా ఎలా అన్నీ చేయాలి అనేది. ఎందుకంటే తర్వాత వీరికి స్వస్థత లేనప్పుడు చేయడానికి వీలుగా ముందే వాళ్ళు ఆ విధంగా నిర్ణయించి పెట్టుకుంటారనమాట. అట్లా సుజ్ఞానేంద్ర తీర్థులు ఈ గణేశాచార్యులకు సన్యాసాశ్రమం ఇచ్చి తదనంతరము వీరు ఉండాలి అని నిర్ణయించారు. ఆ విధంగానే వీరు ఆ పీఠాధిపతులైనరు. మరి ఆ పీఠాధిపతుల తర్వాత ముఖ్యమైన శిష్యుడు ఎవరు అంటే సుగుణేంద్ర తీర్థులు, వీరి తర్వాత వచ్చిన వారు అనమాట. అయితే వీరు ఈ బహుళ పంచమి రోజు బృందావన అంతస్తులైనరు మన మంత్రాలయంలోనే, తెలుగునాట. కాబట్టి విశేషంగా మనము వీరి గురించి ఈరోజు తెలుసుకుంటున్నాం అన్నమాట. అయితే ముందుగా వీరి యొక్క తనియ, మనం తనియ అంటాము. సుధాంశుమివ సంభూతం సుజ్ఞానేంద్ర సుధాంబుదౌ సుధీ సందోహ సంసేవ్యం సుధర్మేంద్ర గురుం భజే. ఈ శ్లోకాన్ని మనము రేపు చదువుకొని ఆ మంత్రాలయం రాఘవేంద్ర స్వామి కానీ ఎవరైనా తలుచుకుని మనము ఆ సుధర్మేంద్ర స్వామిని తలుచుకుని మనము నమస్కరించుకున్నట్టయితే గురువుల అనుగ్రహం కలుగుతుంది. మరి ఎందుకు వినడము అంటే వీరి గురించి స్మరించినంత మాత్రానే పుణ్యం కలుగుతుంది మనకు, గురువులు పెద్దలు ఎవరి గురించి అయినా. కాబట్టి ఈ విధంగా మనం తెలుసుకోవాలి. కాబట్టి మనము ఈ వీడియో చేయడం జరుగుతుందండి. అందరూ చక్కగా వినండి, తెలుసుకోండి. అయితే వీరు గణేశాచార్య, వీరు ఎక్కడ అంటే భారద్వాజ గోత్రము వీరిది. వీరు చాలా అంటే బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. మరి వీరు చాలా అంటే మేధావి పండితులు, విద్వత్తు గల వాళ్ళు. సంస్క్రిట్లో అంటే సంస్కృత వ్యాకరణంలో దిట్ట అన్నమాట వీరు పండితులు. అయితే వీరికి సంపూర్ణమైన అనుగ్రహం ఉందట. ఎవరిది అంటే బరంపురం కృష్ణమాచార్యుల గురువు గారిది. వారి అనుగ్రహం వల్లనే వీరు శాస్త్రాలను అన్నింటినీ అధ్యయనం చేసిండ్రు. ఈ బరంపురం కృష్ణమాచార్యుల వద్ద వీరు శిష్యులుగా ఉండి విద్యాభ్యాసం చేసిండ్రనమాట. చాలా సంతోషించేవారు వీరి యొక్క తెలివితేటలను చూసి. అట్లా వీరు మంత్రాలయంలో ఉండేవారన్నమాట. వీరు ఈ కృష్ణమాచార్యులు కూడా మంత్రాలయంలో ఉండేవాళ్ళు. మంత్రాలయంలోనే ఈ గణేశాచార్యులు విద్యాభ్యాసం చేసిండ్రు. అప్పుడు ఒకరోజు ఈ గణేశాచార్యులు కృష్ణమాచార్యులను కలిసి పాదాభివందనం చేసిండ్రట. చేస్తే గురువుల అనుగ్రహం ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు ఈ విధంగా ఉంటుందన్నమాట. ఆ రోజు నమస్కరించగానే కృష్ణమాచార్యులు ఏమన్నారు అంటే గణేశాచార్యతోని, నువ్వు ఈరోజు నువ్వు నమస్కారాలు చేస్తున్నావు కదా నాకు, రేపటి నుంచి నీకు అందరు నమస్కారాలు చేసే స్థితికి వెళ్తావు. అది గురువుల అనుగ్రహం. మనం అలా గురువుల అనుగ్రహాన్ని పొందినప్పుడు మనకు ఉత్తమ గతులు ఏర్పడతాయి, ఉత్తమ స్థాయికి వెళ్ళగలుగుతారు. గురువు అనుగ్రహం అనేది అంత ముఖ్యము. అయితే ఆ విధంగా వీరు ఆశీర్వదించారు.
అంటే గురువుల నోటి నుంచి వచ్చిన వాక్యం ఏది కూడా వ్యర్థం కాదు. వాళ్ళు ఏదైతే అంటారో ప్రేమతోని, మనం ఏమీ అడగకూడదు. అడగకుండా వాళ్ళ నోటి నుంచి ఏదైనా వచ్చింది అంటే వాళ్ళ అన్న మాట తప్పకుండా నెరవేరుతుంది. అందుకే గురువు అనుగ్రహం ఉండాలి. అట్లా వీరు గురువు అనుగ్రహాన్ని పొందినవారన్నమాట. ఇప్పుడు అలా దీవించారు కదా, దీవించిన తర్వాత కొన్ని రోజులకే ఏమైంది అంటే అందరూ విన్నారు, గురువుల గురించి తెలుసు, కృష్ణమాచార్యుల గురించి. అది విన్న తర్వాత ఓహో వీరు చాలా గొప్పవారై ఉంటారు అందుకే చెప్పిండ్రు అని మిగతా శిష్యులందరూ కూడా గణేశాచార్యులకు నమస్కారాలు చెప్తూ ఉన్నారట తెల్లవారు నుండే. ఇక ఎందుకు అంటే గురువుగారు చెప్పిండ్రు కదా, కాబట్టి అందరు గౌరవించడం ప్రారంభించారట. అందరు తలలు వంచి ఈయనకి నమస్కరిస్తూ ఉన్నారు. అట్లా కొన్ని రోజులు అయిన తర్వాత ఏమైంది అంటే వీళ్ళకి సంజనగూడు మఠం నుంచి ఒక ఉత్తర్వు వచ్చిందట వీరికి. ఎందుకు అంటే ఈ గణేశాచార్యులు అర్జెంటుగా మీరు అక్కడికి సంజనగూడ మఠానికి రావాల్సింది అని. అక్కడ ఉన్న పీఠాధిపతులు సుజ్ఞానేంద్ర తీర్థుల వారు ఆ విధంగా చెప్పారనమాట. గురువుల ఆజ్ఞ పాటించాలి కాబట్టి వీరు వెంటనే ఇక్కడి నుంచి ప్రయాణమయ్యి అక్కడికి వెళ్ళడం జరిగింది. అప్పుడు వారు ఏం చేసిండ్రు అంటే సుజ్ఞానేంద్ర తీర్థులు వీరు వెళ్ళగానే వీరిని సంతోషంగా దీవించి వీరిని నియమించుకున్నారు. తదనంతరము పీఠాధిపతులుగా ఉండాలి అని. అక్కడ అంటే పీఠాధిపతులుగా ఉండదగ్గ అన్ని గుణాలు ఉన్నాయి, అంత విద్వత్తు ఉంది కాబట్టి వీ గణేశాచార్యులు అయితే సరైన విధంగా ఉంటుంది అని వారు గురు అనుగ్రహం కలిగిన వారు అని వారిని పిలిపించుకుని వారిని నియమించుకున్నారు. అంటే చూడండి, ఇక్కడ కృష్ణమాచార్యులు దీవించారు, అక్కడ ఆ తీర్థులు సుజ్ఞానేంద్ర తీర్థుల వారు వెంటనే పిలుపు అందుకు పిలిపించారు, ఆ సన్యాసం ఇచ్చారు వీరికి. అప్పుడు ఈ గణేశాచార్యులకు వీరు సుధర్మేంద్ర తీర్థులు అని పేరు పెట్టిండ్రు అనమాట. అంటే సన్యాసాశ్రమం తీసుకున్నప్పుడు ఎప్పుడైనా కూడా ఆ పేరు మారుస్తారు, ఆ విధంగా మార్చడం జరిగింది. ఇట్లా వీరు అక్కడ ఎన్నో రోజులు ఉన్నప్పటికీ ఎక్కువ కాలం మంత్రాలయంలోనే గడిపినరట వారు. కాబట్టి మంత్రాలయంలోనే బృందావనాంతస్తులైనరు. అయితే వీరు ఉన్నంత కాలంలో చాలా అందరితోని అందరి మీద కన కటాక్షం కలిగి ఉండేవాళ్ళట. వాళ్ళకి భక్తులు ఎవరు వచ్చినా డివోటీస్ ఆనందం చెందేవాళ్ళట వీరిని చూసిన తర్వాత.
ఆ విధంగా వీరికి నమస్కరిస్తే చాలు వాళ్ళకున్న దోషాలన్నీ తొలగిపోయేవట. ఆ విధంగా ఒక భక్తుడు పాపము కుష్టు వ్యాధి వచ్చి చాలా అవస్థపడేవాడట. ఎవరో చెప్పగా భక్తితోని ఈ మంత్రాలయానికి వచ్చారట అంత మాత్రాననే. ఆ విధంగా ఒక భక్తుడు కుష్టు వ్యాధితో బాధపడుతూ వస్తే వీరి దర్శనం చేసుకున్న తర్వాత ఆయనకి తగ్గిపోయిందట. అట్లా ఎన్నో మహిమలను చూపించినారట వీరు, అటువంటి గురువులు. కాబట్టి అటువంటి గురువులు తర్వాత వీరు మనకు వీరి చరిత్రను చూసుకుంటే కనుక వీరు ఏంటి అంటే దూర్వాసం మహాముని ఉండేవాడు కదా, ఆ దూర్వాస మహాముని యొక్క అంశతోని జన్మించాడు అని చెప్తారనమాట. అంటే గొప్పవాళ్ళు ఎప్పుడు కూడా ఏదో వాళ్ళు ఇక్కడ మనను తరింపజేయడం కోసము ఈ భూమి మీద అవతరించాల్సిన అవసరం వచ్చినప్పుడు వారి యొక్క అంశతోని ఇక్కడ జన్మిస్తారనమాట. అంటే కారణ జన్ములు వాళ్ళు. అటువంటి కారణ జన్ములు వీరు దూర్వాస మహాముని యొక్క అంశతోని జన్మించారట ఈ సుధర్మేంద్ర తీర్థులు అన్నమాట. వీరు ఈ పుష్య బహుళ పంచమి రోజు బృందావనాంతస్తులైనరు. మన మంత్రాలయంలోనే వారి బృందావనం ఉంది, అక్కడ ఆరాధనోత్సవాలు కూడా జరుగుతాయి. కాబట్టి ఈరోజు మనము వీరి గురించి తెలుసుకున్నాం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.